Welcome to CITY PROPERTIES. Hi friends, Vijayawada municipal corporation పరిధిలో పోరంకి, పెనమలూరు, కానూరు, నిడమానూరు, కరెన్సీ నగర్, గొల్లపూడి, సత్యనారాయణపురం, అమరావతి ఇలా మల్టిపుల్ ఏరియాస్లో మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకొస్తున్న మా సిటీ ప్రాపర్టీస్ ఈ రోజు కూడా ఒక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు రావడం జరిగింది. ఇది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కామినేని నగర్లో మురళీనగర్కి దగ్గరగా మహానాడు రోడ్కి అతి దగ్గరగా ఉన్నటువంటి సైట్ ఇది. ఇది రెండు రోడ్లకి కార్నర్గా ఉండేటువంటి బిట్ ఇది. మొత్తం 330 గజాలతోటి సౌత్ సైడ్ ఒక రోడ్డు, వెస్ట్ సైడ్ ఒక రోడ్డుతో మధ్యలో ఉన్నటువంటి సైట్ ఇది. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కి చాలా మంచి అనుకూలంగా ఉండేటువంటి సైట్ ఇది. ఇది ఈ ఏరియాలో చాలా బాగా డెవలప్ అయి ఉన్నటువంటి ఏరియా. ఈ సైట్ కి చుట్టుపక్కల ఆల్రెడీ అపార్ట్మెంట్స్ కడుతున్నారు. కొన్ని కట్టేసి ఆక్యుపై చేస్తున్నటువంటి అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. చాలా మంచి డెవలప్డ్ ఏరియా. మొత్తం 43 అడుగుల వెడల్పు, 69 అడుగుల పొడవుతో ఉన్నటువంటి ఈ మొత్తం 330 గజాల సైట్ మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు వెంటనే కాల్ చేయండి. లేదా ఇలాంటి ప్రాపర్టీలకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీకు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో లేదా కానూరు, పోరంకి, పెనమలూరు, నిడమానూరు, కరెన్సీ నగర్, సత్యనారాయణపురం, గొల్లపూడి, అమరావతి ఏరియాల్లో మీ ప్రాపర్టీని మంచి రేటుకి అమ్మాలనుకున్నా లేదా మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ డబల్ అయ్యేలాగా మంచి ప్రాపర్టీ కొనాలనుకున్నా వెంటనే స్క్రీన్ పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు కాల్ చేయండి.